రాజ్పుత్లు, జాట్ల ప్రభావం ఎక్కువగా ఉండే రాజస్థాన్లో బీజేపీ జోష్ మీదుంది. ప్ర‌ధాని మోదీ మేనియాతో ఈసారి కూడా ఎంపీ స్థానాలన్నింటినీ క్లీన్ స్వీప్ చేయడంపై దృష్టి సారించింది. రెండు దశల్లో జరుగుతున్న రాజస్థాన్ లోక్సభ స్థానాలపై ఈసారి ఇండియా కూటమి భారీ ఆశలే పెట్టుకుంది. ఎంపీ సీట్ల బోణీ చేయటమే లక్ష్యంగా సోనియా గాంధీని ప్రచారంలోకి దింపింది. రాజస్థాన్లో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల సంకుల సమరంపై దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
ఎడారి రాష్ట్రం రాజస్థాన్లో సార్వత్రిక ఎన్నికల సమరం జరుగుతోంది. రాజస్థాన్లో మొత్తం 25 ఎంపీ స్థానాలు ఉండగా రెండు దశల్లో ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఇందులో 12 స్థానాలకు తొలి దశలో పోలింగ్ పూర్తి కాగా మరో 13 స్థానాలకు రెండో దశలో ఏప్రిల్ 26న పోలింగ్ జరగనుంది. రాజస్థాన్లో కాంగ్రెస్, బీజేపీ మధ్యనే ముఖాముఖి పోరు నెలకొంది. రాజస్థాన్లో రాజ్పుత్లు, జాట్ల ప్రభావం ఎక్కువ. గత రెండు సార్వత్రిక ఎన్నికల్లోనూ రాజస్థాన్లోని ఎంపీ స్థానాలన్నింటినీ కమలదళం క్లీన్ స్వీప్ చేసింది. ముచ్చటగా మూడోసారి కూడా 25కు 25 సీట్లు గెలుచుకోవడంపై బీజేపీ దృష్టి సారించింది. అందులో భాగంగా 14 మంది సిట్టింగ్లకు సీట్లు నిరాకరించి ఆయా స్థానాల్లో కొత్త వారికి బీజేపీ అవకాశం ఇచ్చింది. మరోవైపు బీజేపీ క్లీన్ స్వీప్ చేయకుండా కాంగ్రెస్ ఈసారి ఇండియా కూటమితో బరిలోకి దిగుతోంది. స్వయంగా 22 స్థానాల్లో పోటీ చేస్తోంది. మిత్రపక్షాలైన సిపిఎం, రాష్ట్రీయ లోక్ తాంత్రిక్ పార్టీ, భారత్ ఆదివాసీ పార్టీలకు ఒక్కో ఎంపీ స్థానాన్ని కట్టబెట్టింది. తొలిసారి ఎమ్మెల్యేతోనే ముఖ్యమంత్రి అయిన భజన్లాల్ శర్మకు ఈ సార్వత్రిక ఎన్నికలు సవాల్ లాంటివి. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, యూపీ ముఖ్యమంత్రి ఆదిత్యనాథ్, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ బీజేపీ అభ్యర్థుల తరపున విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు మల్లికార్జున్ ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలను ఎన్నికల ప్రచారంలోకి దింపింది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయిన కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లో సీట్ల బోణీ చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. చివరి రెండు ఎన్నికలకు దూరంగా ఉన్న సోనియా గాంధీ ఈమారు ప్రచారానికి రావటం కాంగ్రెస్కు కలిసి వచ్చే అంశం. అయితే బన్స్వారా స్థానంపై ఇండియా కూటమిలో నెలకొన్న విభేదాలు చికాకుగా మారాయి. అలాగే బీజేపీ కూడా పెద్ద సంఖ్యలో సిట్టింగ్ ఎంపీలను మార్చడంతో టికెట్టు లభించని అసంతృప్త నేతలు పార్టీకి నష్టం చేసే అవకాశం ఉంది. ప్రముఖులు పోటీ పడుతున్న నాగౌర్, బర్మార్, సికార్, చూరు, కోటా స్థానాలు ఆసక్తి రేపుతున్నాయి. కోటాలో లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, జోధ్పూర్లో కేంద్ర జలశక్తి మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ మరోసారి పోటీలో ఉన్నారు. చూరూలో బీజేపీ మాజీ ఎంపీ రాహుల్ కాస్వాన్ కాంగ్రెస్ తరపున బరిలోకి దిగారు. జాలోర్లో మాజీ ముఖ్యమంత్రి అశోక్ గెహ్లాట్ కుమారుడు వైభవ్ గెహ్లాట్ బీజేపీ ప్రత్యర్థి లుంబరాం చౌదరితో తలపడుతున్నారు. అల్వార్లో కేంద్ర మంత్రి భూపేంద్ర యాదవ్, బికనీర్లో మరో కేంద్ర మంత్రి అర్జున్ మేఘ్వాల్ గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు. కాగా బన్స్వారా స్థానంలో త్రిముఖ పోరు నెలకొంది. ఈ స్థానంలో మొదట పోటీ చేయాలనుకున్న కాంగ్రెస్ తన అభ్యర్థిగా అరవింద్ దామోర్తో నామినేషన్ వేయించింది. ఆ తర్వాత ఈ స్థానాన్ని భారత్ ఆదివాసీ పార్టీకి కేటాయించింది. అయితే అరవింద్ దామోర్ నామినేషన్ ఉపసంహరించుకోకపోవడంతో ముక్కోణపు పోటీ నెలకొంది. మొత్తంగా ఏడాది రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు ఉత్కంఠ రేపుతున్నాయి. మోదీ మేనియాలో ఇండియా కూటమి కొట్టుకుపోకుండా ఈసారి గట్టి పోటీ ఇస్తుందా, గత ఎన్నికల కన్నా మెరుగైన ఫలితాలు ఇస్తుందా అన్నది సర్వత్రా ఆసక్తిగా మారింది. Bureau report, Doordarshan news.